అంటే ఆ కరెంట్ అఫైర్స్ టాపిక్లోకి వెళ్ళే ముందు నిన్నటి రోజు హైకోర్టులో గ్రూప్ 1 మెయిన్స్ మీద వాదనలు జరిగినవి. సో జరుగుతూ నెక్స్ట్ మళ్ళీ హియరింగ్ గురువారం నాటికి వాయిదా పడడం జరిగింది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, గురువారం నాటికి వాయిదా వేయడం జరిగింది. అయితే సో ఇక్కడ గ్రూప్ 1 నియామకాలపై తుది నిర్ణయం తీసుకోరాదంటూ సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులో జోక్యం చేసుకోవడానికి హైకోర్టు నిరాకరించింది. సో ఇక్కడ ఏం జరిగిందంటే గతంలో సో మనకి సింగిల్ జడ్జ్ హైకోర్టు అంటే మనకి గ్రూప్ 1 మెయిన్స్ మీద స్టే ఇవ్వడం జరిగింది. అంటే తుది నిర్ణయం వచ్చిన తర్వాతనే అపాయింట్మెంట్స్ ఇవ్వండి అని చెప్పేసి సింగిల్ జడ్జ్ ఇచ్చిన ఉత్తర్వుల్ని టీజీపీఎస్సీ డివిజన్ బెంచ్లో మళ్ళీ సో ఇక్కడ దాఖలు చేసింది. డివిజన్ బెంచ్ ఏంటంటే సో ఇక్కడ తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సుజయ్ పాల్ అండ్ న్యాయమూర్తి జస్టిస్ ఆర్ఆర్ రేణుకలతో కూడిన ధర్మాసనం అనేది సింగిల్ జడ్జి ఇచ్చిన సో తీర్పులో మేము ఇన్వాల్వ్ కాలేమని చెప్పేసి ఆ కేసును కొట్టివేయడం జరిగింది. తర్వాత మధ్యాహ్నం జరిగిన వాదనలు తీసుకున్నట్టయితే సింగిల్ జడ్జ్ ఎవరైతే ఉన్నారో జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు గారు మాట్లాడుతూ సో ఈ ప్రధాన పరీక్షల మూల్యాంకనానికి అంటే మెయిన్స్ ఇవాల్యుయేషన్ చేయడానికి ఎలాంటి ప్రమాణాలు పాటించారు, ఎలాంటి ప్రాతిపదికలు తీసుకున్నారు, సో ఏదైనా అంటే వాళ్ళకి సో పేపర్ వాల్యుయేషన్ చేసే వాళ్ళకి కీ ఇచ్చారా అని అక్కడ టీజీపీఎస్సీ లాయర్ను రాజశేఖర్ గారిని అడిగితే సో వారిచ్చిన సమాధానం ఏంటి అంటే ఇవి వివరణాత్మక ప్రశ్నలు, డిస్క్రిప్టివ్ టైప్ ఆన్సర్స్ కాబట్టి దీనికి కీ అంటూ ఉండదు. కంపల్సరీ పేపర్ వాల్యుయేషన్ అనేది ఎక్స్పర్ట్ అంటే సో ఆయా సబ్జెక్టులో నిష్ణాతులైన వారిచే ఇక్కడ పేపర్ వాల్యుయేషన్ చేయించాం కాబట్టి ఎలాంటి కీ అనేది ఇవ్వబడలేదు అనడం జరిగింది. అండ్ ఇంకొకసారి మనకి ఆయన సో జడ్జి విస్మయం వ్యక్తం చేస్తే ఏంటంటే తమిళనాడులో మ్యాక్సిమం ఎన్ని లాంగ్వేజ్ వచ్చినా వాళ్ళు తమిళమే మాట్లాడుతుంటారు, కానీ మన తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ఉన్నా కానీ ఇంగ్లీష్కి ఎందుకు ప్రాధాన్యత ఇస్తారో అని అర్థం కావడం లేదు. అది నాకు కూడా స్వీయ అనుభవం జరిగిందని చెప్పడం జరిగింది. కాబట్టి సో ఇక్కడ గురువారంలో మరి ఏం జరుగుతుంది అనేది మనం చూడాలి. అయితే ఇక్కడ ఏమేమి మరి సో ఇక్కడ దాదాపు 4 పిటిషన్లు ఇక్కడ గ్రూప్ 1 మెయిన్స్కి ఆపోజిట్గా దాఖలైనాయి. కాబట్టి ఏంటి అంటే సాధారణంగా ఒకటి నోటిఫికేషన్ రద్దు చేసే అవకాశం లేదు అనే దాని మీద ఒక పిటిషన్. ఎందుకంటే 2022 నాటి నోటిఫికేషన్లో 503 పోస్టులతోటి సో ఇక్కడ నోటిఫికేషన్ వచ్చింది. తర్వాత సరే 2 సార్లు ప్రిలిమ్స్ ఎగ్జామ్ జరిగింది, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల 2 సార్లు ప్రిలిమ్స్ అనేది రద్దు అయిపోయింది. సో నెక్స్ట్ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2024లో పాత నోటిఫికేషన్ రద్దు చేసి దానికి ఒక 60 పోస్టులు కలిపి కొత్త నోటిఫికేషన్ ఇచ్చింది. సో ఆ కొత్త నోటిఫికేషన్ రద్దు చేసే అవకాశం లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అది ఇంకొక ఆర్గ్యుమెంట్ ఏంటంటే ఎగ్జామ్ సెంటర్లు దాదాపు హైదరాబాద్లో 45-46 సెంటర్లు ఉంటే కేవలం 16, 17, 18 సెంటర్లు మాత్రమే పరీక్షలు రాసిన 162 మంది సెలెక్ట్ అయ్యారు. అంటే దాదాపు 74% మంది క్వాలిఫై అయ్యారు. యావరేజ్గా తీసుకున్నట్టయితే ప్రతి సెంటర్ నుండి 5% కూడా క్వాలిఫై కానప్పుడు ఈ 4 సెంటర్ల నుండే ఎక్కువ మంది ఎందుకు క్వాలిఫై అయ్యారు అనేది కూడా క్వశ్చన్ చేయడం జరిగింది. అండ్ ఇంకొక విషయం ఏంటిది అంటే సో ఇక్కడ గ్రూప్ 1 మెయిన్స్ ఎంతమంది రాశారని చెప్పడానికి 3 సార్లు లెక్కలు చెప్పారు. ఒకటి 21,093, ఒకటి 20,161, ఒకటి 21,085 మంది అని. సో ఇక్కడ ఈ మూడు లెక్కల మధ్య పొంతన లేదని సో పిటిషనర్లు ఇక్కడ చెప్పడం జరిగింది. నెక్స్ట్ మళ్ళీ మహిళా సెంటర్కి సంబంధించి కూడా ఆర్గ్యుమెంట్ జరిగింది. కోటి ఉమెన్స్ కాలేజీలోనే కంప్లీట్గా మహిళా సెంటర్ ఏర్పాటు చేయడం ఎందుకు చేశారు అట్లా? సో ఆల్రెడీ అలాంటివి 8 మహిళా ఒక ఉమెన్స్ కాలేజీలు ఉన్నాయి కదా, దాంట్లో మరి మహిళలకు ఎందుకు సెంటర్లు ఏర్పాటు చేయలేదు అని కూడా క్వశ్చన్ చేయడం జరిగింది ఇక్కడ. సో కాబట్టి ఆల్మోస్ట్ ఇవి గ్రూప్ 1 మెయిన్స్ ఏంటంటే ప్రధానమైన ఇక్కడ ఇష్యూ ఏంటి, సమస్య ఏంటి, Telugu medium, English medium. English medium వాళ్ళు రాసిన వాళ్ళు ఎక్కువ స్కోర్ చేసి మ్యాక్సిమం వాళ్ళు సో జాబ్లోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉంటే తెలుగు మీడియం వాళ్ళు తక్కువగా సెలెక్ట్ అయ్యారు, చాలా తక్కువ సెలెక్ట్ అయ్యారు అనేది ఒక ఇష్యూ ఇక్కడ. అయితే ఇక్కడ జడ్జి సో ఇక్కడ టీసీపీఎస్కి ఏమైనా ఆజ్ఞాపించడం జరిగింది అంటే అసలు తెలుగు మీడియం వాళ్ళు ఫైనల్గా ఈ 563 పోస్టులో ఎంతమంది సెలెక్ట్ అయ్యారో వారి వివరాలు నెక్స్ట్ ఇయరింగ్ రోజు సబ్మిట్ చేయండి అని చెప్పాడు. ఎందుకంటే చాలా తక్కువ ఉన్నారని మన పిటిషనర్ తరపున ఉన్న లాయర్లు అంటున్నారు కాబట్టి సో ఆటోమేటిక్గా అది ఎంతమంది ఉన్నారని వివరణ అడిగారు కాబట్టి మేబీ సో గురువారం రోజు ఆ వివరణ ఆ నివేదిక ఇవ్వచ్చు టీజీపీఎస్సి. ఏదేమైనా గురువారం సో ఇప్పుడు డివిజన్ బెంచ్ ఏం చెప్పిందంటే వేసవి సెలవుల్లోపే దీని మీద కంప్లీట్ జడ్జిమెంట్ ఇవ్వమని చెప్పేసి సింగిల్ జడ్జికి చెప్పారు కాబట్టి మేబీ గురువారం మాకు తీర్పు వచ్చే అవకాశం ఉంటుంది కావచ్చు, లేదా కాకపోవచ్చు, ఏదైనా కావచ్చు. ఏదేమైనా మనం గురువారం వరకు వెయిట్ చేయక తప్పదు. ఇది సో గ్రూప్ 1 మెయిన్స్ మీద జరిగిన ఓకే నిన్న జరిగిన వాదనలు, ఓకేనా. ఎందుకంటే తెలంగాణలో ఆల్మోస్ట్ తెలంగాణ వచ్చిన తర్వాత ఫస్ట్ నోటిఫికేషన్, సో నోటిఫికేషన్ వచ్చినప్పటి నుండి ఏదో ఒక ఇష్యూ అనేది దీని మీద వస్తూనే ఉంది. సో మొత్తం మీద మరి లాస్ట్ వరకు ఎలాంటి ముగింపు ఉంటుంది ఇక్కడ అనేది మనం వెయిట్ చేయాల్సిందే. ఇది గ్రూప్ 1 నియామకాల మీద జరిగిన వాదనలు, రైట్. ఇక నెక్స్ట్ మనం కరెంట్ అఫైర్స్లోకి వెళ్దాము. సో కరెంట్ అఫైర్స్లో మెయిన్గా ఈరోజు ఇష్యూ, మెయిన్ ఇష్యూ ఏంటి ఇక్కడ అని తీసుకుంటే మా క్యాస్ట్ సెన్సస్ అనేది మెయిన్ ఇష్యూ ఇక్కడ. క్యాస్ట్ సెన్సస్ అంటే కుల గణన, కుల గణన. సో ఇక్కడ భారతదేశంలో బీహార్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఈ రాష్ట్రాలు, ఇలాంటి రాష్ట్రాలు సొంతంగానే ఆయా రాష్ట్రాల్లో ఉన్న క్యాస్ట్ సెన్సస్ను చేపట్టాయి, కులగణనను నిర్వహించాయి. సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా సో భారతదేశంలో దాదాపు ఇప్పుడు 140 కోట్ల పైగా జనాభా ఉంది కాబట్టి సో ఈ మొత్తం జనాభా గణనతో పాటు కులగణన కూడా చేయాలి అనేది సూచనప్రాయంగా ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి మనకి ఇక్కడ కొంచెం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది ఇంపార్టెంట్. ఎందుకు ఇంపార్టెంట్ అంటున్నా అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత సో అనేక సార్లు 1951 నుండి 2011 వరకు కంటిన్యూగా సెన్సస్ అంటే జనగణన జరిగింది, కానీ అక్కడ క్యాస్ట్ సెన్సస్ అనేది జరగలేదు. ఫస్ట్ టైం జరుగుతుంది కాబట్టి స్వాతంత్ర భారతదేశంలో తొలిసారిగా కులగణనకు రంగం సిద్ధమైంది అని అనుకోవచ్చు.
ఓకేనా? సో మరి అలాంటి తరుణంలో మన భారత రాజ్యాంగంలో సాధారణంగా కులం సంబంధించి ఏం చెప్తుంది మరి? 15 ఆర్టికల్ కానీ 16 ఆర్టికల్ కానీ సాధారణంగా ప్రతి పౌరుడికి, ఓకేనా, ఎలాంటి వివక్ష లేకుండా సమానంగా సమాన న్యాయం కల్పించాలని చెప్తూనే కొన్ని మినహాయింపులు ఇవ్వాలని చెప్పేసి, ఓకేనా, మహిళలకి, బ్యాక్వర్డ్ క్లాసెస్కి, షెడ్యూల్ క్యాస్టెస్కి, షెడ్యూల్ ట్రైబల్స్కి, మైనార్టీస్కి ఇలా కొన్ని రకాల మినహాయింపులు అయితే ఇచ్చింది. అందరికీ సమాన న్యాయం సమానత్వం కల్పిస్తూనే సో వీళ్ళకి కొంచెం మినహాయింపులు ఇవ్వాలి. అలానే 16 ఆర్టికల్లో కూడా సో ఇక్కడ ఉద్యోగాల ప్రమోషన్లు కూడా కొంచెం మినహాయింపులు ఇవ్వాలని ఇలా మనకు రాజ్యాంగంలో 15, 16 లాంటి నిబంధనలు చెప్తున్నాయి. మరి ఇలాంటి తరుణంలో మనము అసలు కులగణన అంటే ఏంటి మరి అని తీసుకున్నప్పుడు ఇక్కడ కులగణన అనేది ప్రాంతాల వారీగా రాష్ట్రాల వారీగా తీసుకున్నప్పుడు ఆయా కులాల ప్రాతినిధ్యం, సామాజిక ఆర్థిక పరిస్థితులు, జనాభాపరమైన భాగస్వామ్యాన్ని నిర్ధారిస్తుంటాయి. సో ఈ సమాచార విధానాల వల్ల సమర్థ అమలుకు, రిజర్వేషన్ల నిర్ణయానికి, సామాజిక న్యాయం చేయడానికి ఉపయోగపడుతుందని ప్రభుత్వాల ఆలోచన. కులగణన చేయడం వల్ల సో ఆయా కులాల బలహీన కులాలు ఎక్కడైతే విద్యాపరంగా, ఉద్యోగాల పరంగా, ఇతర ఆర్థిక అభివృద్ధి పరంగా వెనుకబడి ఉంటారో వాళ్ళని సో ఆర్థికంగా అభివృద్ధి చేయడానికి, విద్యాపరంగా అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటూ ఉంటుంది. అంటే సామాజికమైన న్యాయం కల్పించడానికి అవకాశం ఉంటుందని ప్రభుత్వాలు ఆలోచిస్తున్నాయి. కాబట్టి చూద్దాం ఏం జరుగుతుంది అనేది ఇక్కడ. నెక్స్ట్ మరి చరిత్రలో ఏం చెప్తుంది అన్నప్పుడు అమ్మ ఇక్కడ మన భారతదేశంలో జనగణన తీసుకున్నట్టయితే ఇక్కడ ఫస్ట్ జనగణన ఎప్పుడు? శాస్త్రీయమైన జనగణన 1881. అంటే ఇక్కడ మనకు జనాభాను మొదటిసారిగా ఏ సంవత్సరంలో లెక్కించడం స్టార్ట్ చేశారు? 1872లో లెక్కించినా కానీ 1881 నుండి మాత్రం ప్రతి 10 సంవత్సరాలు శాస్త్రీయమైన పద్ధతిలో లెక్కిస్తున్నారు. ఇది ప్రపంచంలోనే ఓకేనా శాస్త్రీయ పద్ధతుల్లో చేసిన క్యాస్ట్ సెన్సస్ మన ఇండియాది. ఓకే, సో అట్లాంటి సో ఇక్కడ బ్రిటిష్ మనకు 1881 నుంచి 1931 మధ్య జరిగిన జనాభా లెక్కల్లో కులగణను బ్రిటిష్ ప్రభుత్వం అనేది చేసింది. ఇక్కడ క్యాస్ట్ సెన్సస్ అనేది బ్రిటిష్ ఇండియా గవర్నమెంట్ చేయడం జరిగింది. అయితే కాకపోతే ఈ గణన ఏంది? కులాలు, మతాలు, వృత్తుల పరంగా ప్రజల వివరాలను అందించాయి. చేసింది మతాల వారీగా, కులాల వారీగా, వృత్తుల వారీగా వివరాలు అందించాయి. సో దాని ద్వారా సంక్లిష్టమైన భారత సామాజిక నిర్మాణాన్ని అర్థం చేసుకొని దేశాన్ని పాలించడానికి వాడుకున్నారు. వాళ్ళు ఏం చేశారు? క్యాస్ట్ సెన్సస్ చేశారు, బట్ వాళ్ళకు అనుకూలంగా మార్చుకున్నారు. ఓకేనా? సో భారతదేశాన్ని ఏ విధంగా ఇంకా దోచేయాలనేది ఈ కులగణనను వాళ్ళు వాడుకున్నారు అక్కడ. అంటే వృత్తులను ఏ విధంగా ఉపయోగించుకోవాలని ఆ విధంగా ఉపయోగించుకున్నారు. కాబట్టి 1881 నుంచి 1931 మధ్య కులగణన బ్రిటిష్ ఇండియా గవర్నమెంట్లో జరిగింది అని గుర్తుపెట్టుకోండి. Then next స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత అమ్మ ఇక్కడ ఏం చెప్పారు? ఆల్మోస్ట్ కులగణనను చేపట్టొద్దు అని చెప్పారు. నాటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ ఏం చేశారంటే జనగణన కులాల వారీగా చేపట్టవద్దు, ఇది కరెక్ట్ కాదు, క్యాస్ట్ సెన్సెస్ ఆపేయమని చెప్పారు. అండర్స్టాండ్? రైట్. అప్పుడు ఆపేశారు. కానీ నెక్స్ట్ 1961కి వచ్చేసరికి ఏమైంది, ఇక్కడ మళ్ళీ ప్రభుత్వాల్లో నిర్ణయం మారుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది? సో ఇక్కడ రాష్ట్రాలు సొంతంగా నిర్వహించుకోవచ్చు, జాతీయ స్థాయిలో కులగణన ఉండదు, కులాల వారికి లెక్కలు ఉండవు, కానీ రాష్ట్రాలు సొంతంగా నిర్వహించుకోవచ్చు, ఆ కులాల లెక్కలు తీసుకోవచ్చు అని ప్రభుత్వం సూచించింది. సూచించి ఏం చెప్పింది? ఓబీసీ కులాల జాబితాను రూపొందించవచ్చు అని పేర్కొంది. అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్, ఇతర వెనుకబడి తరగతుల వాళ్ళని ఆ జాబితా రూపొందించని చెప్పింది. దీనివల్ల ఏమైంది అంటే ఎస్సీ ఎస్టీలే కాకుండా ఇతర కులాల్లో వెనుకబడిన వారిని గుర్తించవచ్చు అని మొత్తం మీద అనుకున్నారు. ఎప్పుడు అది? 1961లో. 1961లో జరిగిన జనగణనలో రాష్ట్రాలకు చెప్పింది, మేము చేయము, బట్ మీ రాష్ట్ర ప్రభుత్వాలు మీరు సొంతంగా సో వెనుకబడిన తరగతుల్ని గుర్తించండి, ఎస్సీ ఎస్టీలు కాకుండా ఇతర వారిని గుర్తించండి అని చెప్పింది. కానీ అది అంతగా ఇంప్లిమెంట్ కాలేదు. కానీ 1979లో ఇక్కడ 1979లో జనతా పార్టీ మొరార్జీ దేశాయ్ గవర్నమెంట్, మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయన భారతదేశంలో సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన తరగతులకు ఎలాంటి మనం సంక్షేమ పథకాలు అమలు చేయాలి, అసలు వాళ్ళని గుర్తించాలని ఎలా గుర్తించాలనే దాని మీద ఒక ఏంటంటే ఒక కమిషన్ నియమించింది. ఆ కమిషన్ ఎవరు? కమిషన్ చైర్పర్సన్ అప్పటి పార్లమెంట్ సభ్యులైన బిపి మండల్, ఓకేనా, మండల్ కమిషన్ అని అంటారు. సో ఒక మండల్ కమిషన్ అనేది వేయడం జరిగింది 1979లో. 1980లో కమిషన్ అనేది గవర్నమెంట్కి నివేదికను సమర్పించింది. ఆటోమేటిక్గా సమర్పించి ఏం చెప్పింది అంటే భారతదేశం మొత్తం జనాభాలో 52% వెనుకబడిన తరగతులు ఉన్నారు, I mean other backward classes ఉన్నారు. కాబట్టి 52% జనాభాకి రిజర్వేషన్లు ఇవ్వడం సబబే, ఇవ్వాల్సిందే అని చెప్పారు, సూచించారు కేంద్ర ప్రభుత్వానికి. మరి ఎంత శాతం ఇవ్వాలండి అన్నప్పుడు ఆల్మోస్ట్ 52% జనాభాకి 27% రిజర్వేషన్లు కల్పించవచ్చు అని చెప్పారు. ఏంటివి? 27% రిజర్వేషన్లు కల్పించవచ్చు అని ఇక్కడ మండల్ కమిషన్ పేర్కొన్నది. ఓకేనా? అంటే ఇక్కడ మన కులగణన అన్నప్పుడు ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. రాజ్యాంగంలో కులాలకు సంబంధించిన నిబంధనలు ఏమున్నవి, సంక్షేమ యంత్రాంగంలో బీసీ కమిషన్, ఎస్సీ ఎస్టీ కమిషన్లు, మైనార్టీ కమిషన్లు, మహిళా కమిషన్లు, ఇలాంటి వాటిని గురించి కూడా మనం చదవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు after independence first caste census కాబట్టి కొంచెం బాగా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఎంతైనా మీ దగ్గర ఉందని చెప్తున్నాను. సో అందుకోసమని చరిత్రలో జరిగిన అంశాలు ఇక్కడ తీసుకుంటున్నాను. అర్థమైందా? రైట్. సో అప్పుడు 2011లో ఏం జరిగింది? మళ్ళీ ఆర్థిక కులగణన చేపట్టింది.
మొత్తం మీద ఆర్థిక కులగణన చేయాలని నిర్ణయించింది. బట్ ఎలా నిర్ణయించింది అంటే 1931 తర్వాత తొలిసారిగా కులాల లెక్కలను తీయాలంటే క్యాస్ట్, ఎన్ని క్యాస్ట్ ఉన్నాయి, మొత్తం మీద ఏ ఏ క్యాస్ట్ అని చెప్పలేదు, ఎన్ని క్యాస్టులు ఉన్నాయి, ఏం వృత్తులు చేస్తున్నారు, సో ఎలాంటి ఆర్థికపరమైన వెసులుబాటు ఉందని సో చేయాలని డిసైడ్ అయిపోయింది. కానీ చేసిందా చేయలేదా కానీ మొత్తం మీద డేటా మాత్రం మనకు బయటకు రాలేదు 2011 లెక్కల్లో. ఇక అంతే, తర్వాత జనగణన జరగలేదు. ఏం జరిగింది మీకు తెలుసు, మనకందరికీ తెలుసు కాబట్టి దాన్ని మనం వదిలేద్దాం. వదిలేసిన తర్వాత ఇప్పుడు మనం చూసినట్టయితే మరి సరే మొత్తం మీద కేంద్రాలకు రాష్ట్రాలకు ఈ కులగణన మీద అనేక సార్లు ఓకేనా వివాదాలు కొనసాగినాయి, కొనసాగుతూనే ఉన్నాయి. కాబట్టి ప్రజెంట్ తీసుకున్నట్టయితే మరి కులగణన చేసిన రాష్ట్రాలు ఏవి? సరే కేంద్రం చేయలేదండి, మరి రాష్ట్రాలు కూడా మరి సొంత ఖర్చులతో సొంతంగా చేసినాయా? కేంద్రం అక్కడ ఏం అబ్జెక్షన్ చేయలేదా? ఎందుకంటే కేంద్రం ఆల్రెడీ 1961లో చెప్పేసి మీరు చేసుకోవచ్చని. కాబట్టి దాన్ని ప్రామాణికంగా తీసుకొని ఇక్కడ బీహార్ ప్రభుత్వం ఏమై ఉందో నితీష్ కుమార్ గవర్నమెంట్ ఏం చేసింది అండి అంటే నితీష్ కుమార్ గవర్నమెంట్ 2023లో కులగణన చేసింది. చేసి ఓబీసీలు, ఈబీసీలు మొత్తం మీద 63% మా రాష్ట్రంలో ఉన్నారయ్యా అని చెప్పింది. 63% ఉన్నారని చెప్పింది ఇక్కడ ఎవరు? బీహార్. ఎప్పుడు? 2023లో. సరే బీహార్ చేసింది అని చెప్పేసి 2024లో ఆంధ్రప్రదేశ్ కూడా కులగణన చేపట్టింది జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో. 2024 నవంబర్లో మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కులగణన జరిగింది, కులాల వారీగా లెక్కలు చెప్పింది. దానికి సంబంధించిన వీడియోలు ఉన్నాయి మన దాన్ని, ఓకేనా? సో దాన్ని ప్రామాణికంగా తీసుకొని ఇప్పుడు ఏంటంటే రాహుల్ గాంధీ సో తెలంగాణలో జరిగింది కాబట్టి తెలంగాణను స్ఫూర్తిగా తీసుకొని కేంద్ర మంత్రి చేయాలని విపక్షాల తరఫున ఆయన మాట్లాడుతున్నాడు. ఈసారి మనకు రాజకీయాలు ఇక్కడ సంబంధం లేదండి. బట్ ఇక్కడ ఏ ఏ రాష్ట్రాలు చేసిందని చెప్పడానికి బీహార్, ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ. సరే ఇక అంతకంటే ముందు 2021లోనే సో ఆల్మోస్ట్ క్యాస్ట్ సెన్సస్ మేము చేస్తామని చెప్పేసి జార్ఖండ్, ఒడిస్సా, మహారాష్ట్రలో తీర్మానాలు జరిగినాయి. బట్ కులగణన జరగలేదు. అర్థమైందా? ఏమర్థమైంది? కులగణనకు సంబంధించి కులగణన, కులాలు అంటే ఏమిటి, సోషియాలజీలో ఉంటుంది టాపిక్ ఇది. ఓకే, కులం ఒక బంధిత సామాజిక వర్గం అని చెప్పిన వారు ఎవరు? మనకు ఆ నిర్వచనాలు. సో ఈ కులాల తరపు అక్కడ ఉన్న సంకుచితమైన భావనలు, వివాదాలు, ఇలాంటివన్నీ మనం అక్కడ చదువుతూ దీన్ని మనం యాడ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు గ్రూప్స్ నోటిఫికేషన్ వచ్చేసరికి మనకు ఇంకా కొంచెం డీటెయిల్గా ఈ టాపిక్ అనేది మనకు అందుబాటులోకి వస్తుంది. ఎందుకంటే కులగణన చేస్తే మనకి అర్థమైందా? తెలంగాణలో జరిగిన కులగణన డీటెయిల్గా మనం మీరు చదవాల్సి ఉంటుందండి. రైట్. మరి ఎందుకు సార్ మరి సరే కులాలు ఉన్నవి, ఓకేనా? భారతదేశంలో 53% పైగా కులాలు ఉన్నాయి, అంటే 60% పైగా ఉన్నాయి, 53 కాదు. సో మరి 60% ఉన్న బీసీ జనాభా లేదా కులాల పరంగా తీసుకున్నప్పుడు మనం ఇక్కడ ఎందుకు ఇంపార్టెంట్ అంటే అమ్మ జనాభా లెక్కల్లో కులగణన చేర్చడం అనేది దేనికి అవసరం అంటే రిజర్వేషన్ల మీద నిర్ణయం తీసుకోవడం. దేనికట? రిజర్వేషన్ల మీద నిర్ణయం తీసుకోవడానికి ఉపయోగపడుతుందని చెప్పారు ఇక్కడ. అంటే ప్రతి 20 సంవత్సరాలకు ఒకసారి రిజర్వేషన్ పొడిగిస్తూ వస్తున్నారు కదా. సో ఇప్పుడు ఎలా అనేది దానికోసం తీసుకున్నారు. రాజకీయ ప్రాతినిధ్యానికి, ఎందుకంటే భారతదేశంలో ఉన్న అన్ని కులాల్లో రాజకీయ ప్రాతినిధ్యం లేదు, కొన్ని కులాలకే పరిమితమైంది, అన్ని కులాలకు విస్తరింపజేయాలని ఒక లక్ష్యం అది. తర్వాత సామాజిక న్యాయం. సామాజిక న్యాయం అంటే సమానత్వం, ఇది ఆర్థిక మిగతా విషయాల సమానత్వం అలా చేయాలి అని చెప్పేసి రిజర్వేషన్లు, రాజకీయ ప్రాతినిధ్యం, సామాజిక ఆర్థిక న్యాయాల కొరకి కులగణన చేయాలి. ఇలాంటి తరుణంలో ఈ కులగణన చేయడం వల్ల సరి అయిన విద్య, వైద్యం, పోషకాహారం, సామాజిక భద్రత అనేటివి కులాల వారీగా, ప్రాంతాల వారీగా, మతాల వారీగా లభిస్తాయి అని చెప్పడం అని గుర్తు చేస్తున్నారు. ఇలా కంపల్సరీ ఆబ్జెక్టివ్స్ గుర్తుపెట్టుకోవాలి, ఇంపార్టెన్స్ ఆబ్జెక్టివ్స్ కంపల్సరీ మనం చదవాలి. ఓకేనా? కులగణనకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, ఓకే, that's right. But ఇక్కడ ఎందుకు చెయ్యాలి అనే క్వశ్చన్ ఇక్కడ మనకు అడుగుతారు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో చరిత్ర ఏం చెప్తుందని అడుగుతారు. సో బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు సంబంధించిన కమిషన్లు అడుగుతారు, ఇక్కడ అన్ని నిబంధనలు అడుగుతారు, అన్ని రకాలుగా. ఈ టాపిక్ కులగణన అనే వర్డ్ రాగానే మనకు టాపిక్ అనేది ఇలా ఎక్స్ప్లోర్ అవుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? రైట్. సో ఆ విధంగా ఇవన్నీ అసమానతలు పోవాలి అంటే కులగణన ఉండాలని చెప్పేసి ఎవరికైనా తీర స్పష్టం చేస్తున్నారంటే Population Foundation of India executive director అయిన పూనం ముత్రేజా స్పష్టం చేశారు. ముత్రేజా స్పష్టం చేయడం జరిగింది. అంటే ఇలాంటి మొత్తం మీద కులగణన చేయడం వల్ల సామాజిక ఆర్థిక న్యాయం అనేది జరుగుతుంది అని అర్థం అక్కడ. సరే చూద్దాం ఏం జరుగుతుంది అనేది త్వరలో మనం భవిష్యత్తులో మనం చూద్దాం. సరే, ఇక మిగతా కరెంట్ అఫైర్స్ తీసుకున్నట్టయితే తెలంగాణలో మోస్ట్ ఇంపార్టెంట్ ఏరియా మనకి ఇప్పుడు చిన్న అంశమే కానీ చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నాను. ఏంటి చిన్న అంశం మరి అంటే వెట్టి వ్యవస్థ సోషియాలలో వస్తుంది కదా మనకి వెట్టి చాకరీ. ఓకేనా? వెట్టి చాకరీ సో నిర్మూలన ఇవన్నీ. సో కాబట్టి తెలంగాణలో వెట్టి వ్యవస్థ నిర్మూలనకు కార్మిక శాఖ చర్యలు తీసుకుంది. ఎలాంటి చర్యలు తీసుకుందంటే వెట్టి వ్యవస్థను, వెట్టి చాకరీని నిర్మూలించడానికి ఒక పోర్టల్, ఒక టోల్ ఫ్రీ నెంబర్ అనేది స్టార్ట్ చేసింది. టోల్ ఫ్రీ నెంబర్, మీకు ఎవరైనా వెట్టి అంటే సో ఎలాంటి వేతనం లేకుండా పని చేయించుకుంటున్నారని తెలిస్తే ఈ నెంబర్కి ఫోన్ చేసి పలానా ఏరియాలో ఇలా సో కొంతమంది బాల కార్మికులను కానీ లేదా మిగతా వాళ్ళకి ఎలాంటి డబ్బులు ఇవ్వకుండా పని చేయించుకుంటున్నారు, మీరు వాళ్ళని కొంచెం చూడండి అంటే వాళ్ళు వెళ్తారు. నెంబర్ 8069434343, ఇది టోల్ ఫ్రీ నెంబర్, ఎగ్జాములో అడుగుతారు.
ఏది ఫోన్ నెంబర్ కాదు, కార్మిక శాఖ ఫోన్ నెంబర్ ఇచ్చి దీనికి ఏది టోల్ ఫ్రీ నెంబర్ అని కూడా అడగొచ్చు ఇక్కడ. ఓకేనా? సో కాబట్టి అలా అందుబాటులో తెచ్చింది. వెట్టి కార్మిక వ్యవస్థ నుంచి బయటపడిన కార్మికులకి సరే ఒక ప్రాంతం లేదా ఒకరి దగ్గర వేతనం లేకుండా పనిచేసినప్పుడు అలాంటి వారిని రక్షించి వాళ్ళకి తక్షణ సహాయం అనేది ప్రభుత్వం ప్రకటిస్తుంది. ఆ తక్షణ సహాయం ఎంత అంటే 30,000 రూపాయలు వాళ్ళకి ఇస్తుంది. ఓకేనా? వెట్టి కార్మికులు రక్షించినప్పుడు పునరావాసానికి అసహాయ పరిస్థితుల వారికి 1 లక్ష నుండి 3 లక్షల వరకు పునరావాసం అట. మళ్ళీ తక్షణ సహాయం 30,000, పునరావాసం కల్పించడానికి 1,00,000 నుండి 3 లక్షల రూపాయలు ఇవ్వబోతుంది. కాబట్టి టోల్ ఫ్రీ నెంబర్ మీరు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. తర్వాత సామాజిక పద్ధతి ఉంటే కూడా అవసరం మనకి. నెక్స్ట్ యూత్వీర్ పురస్కారం అందుకున్న తోట వైకుంఠం. కొంచెం చిన్న బిట్ అయినా మేబీ అడగడానికి అవకాశం ఉండొచ్చు అని చెప్తున్నాను. సో మనకి జనరల్గా ఏంటంటే ప్రముఖ మనకి చిత్రకారుడు పేరు తోట వైకుంఠం అని, తెలంగాణ ప్రముఖ చిత్రకారుడు తోట వైకుంఠం ప్రతిష్టాత్మక యూత్వీర్ పురస్కారాన్ని అందుకున్నారు. హైదరాబాద్లో జరిగింది ప్రధాన పురస్కారం. ఏంటి మరి ఎందుకంటే ఈయన తెలంగాణకు చెందిన చిత్రకారుడు, పెయింట్స్. ఈ పెయింట్స్లో ఈయన వేటిని ఆవిష్కరిస్తాడు అంటే ప్రధానంగా తీసుకున్నట్టయితే మరి అంతర్జాతీయంగా ఇంటర్నేషనల్ ఈయన ఫేమస్, ఈయన పెయింట్స్ చాలా ఫేమస్, ఈయన ఆర్ట్ ఫేమస్. దాని గల కారణం ఏంటంటే తెలంగాణ మహిళా జీవితాలు ఈయన పెయింట్స్లో కనిపిస్తుంటాయి. ఓకేనా? తర్వాత సంస్కృతి, సాంప్రదాయాలు, పండుగలు ఇవన్నీ కనిపిస్తుండేవి. తెలంగాణ మహిళ యొక్క జీవితం, పండుగలు, సంస్కృతి, సాంప్రదాయాలు వీటిని ఇతివృత్తంగా తీసుకొని ఈయన ఆర్ట్ చిత్రాలు ఉంటాయి కాబట్టి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందారు తోట వైకుంఠం గారు. సో ఈయనకు యూత్వీర్ పురస్కారం అనేది రావడం జరిగింది. కాబట్టి పురస్కారం, పర్సన్, ఈ పేరు మీరు గుర్తుపెట్టుకోండి. చిన్నదే కదా, ఇది కూడా వస్తుంది కావద్దు, ఇలాంటివి చాలా వస్తాయి ఎగ్జామ్లో, కరెంట్ అఫైర్స్లో. రైట్ అమ్మాయి, ఇది మనకు సంబంధించిన అంశాలు. సో ఇది జస్ట్ వస్తూ మనకి బ్రీఫ్గా ఈరోజు కరెంట్ అఫైర్స్ అని చెప్తున్నా నేను, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొక ముఖ్యమైన అంశం చెప్తాను. ఇది కరెంట్ అఫైర్సే కానీ నిన్నటి ఈ 2-3 రోజులు కాదు, కొంచెం ముందర జనవరి నాటి కరెంట్ అఫైర్స్ కానీ ఇంపార్టెంట్ పెట్టండి. సో ఏంటి అంటే నాడీ తరంగిణి అని ఒక పేరు చూడండి ఇక్కడ. నాడీ తరంగిణి మొట్టమొదట సిడిఎస్సిఓ ఆమోదించిన భారతదేశం మొట్టమొదటి ఆయుర్వేద రోగ నిర్ధారణ పరికరం నాడీ తరంగిణి అనేది భారతదేశంలో ఆయుర్వేదంలో తీసుకొచ్చిన మొట్టమొదటి ఏఐ ఆధారిత రోగ నిర్ధారణ పరికరం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డయాగ్నోసిస్ ఎక్విప్మెంట్ అది. సో ఎవరు తీసుకొచ్చారు, ఎవరు ఆమోదించారు? సిడిఎస్సిఓ. సిడిఎస్సిఓ అంటే ఏంటంటే Central Drugs Standard Control Organisation, Central Drugs Standard Control Organisation, Central Drugs Standard Control Organisation సంస్థ నాడీ తరంగిణిని ఒక పరికరాన్ని ఆమోదించింది. దేనికి ఇది? ఆయుర్వేద పరంగా ఆయుర్వేద చికిత్సలో నాడీని పరీక్షించి ఆ వ్యాధిని నిర్ధారించి దానికి అనువైన ఔషధాలు ఇవ్వడం కోసం ఒక ఏఐ ఆధారిత పరికరాన్ని డెవలప్ చేశారు. ఎవరు డెవలప్ చేశారు అంటే చెప్తాను, ఐఐటి బాంబే వాళ్ళు డెవలప్ చేశారు ఇది. ఓకేనా? సో ఇలా ఏంటి, జనవరి 6, 2025న ఇవి దీన్ని డెవలప్ చేశారు. ఆత్రేయ ఇన్నోవేషన్స్ డెవలప్ చేసింది. సో ఐఐటి బాంబే సహాయంతో. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటిది అంటే ఇక్కడ ఈ తయారు చేసిన ఈ ఆయుర్వేదం పరీక్షలో వచ్చే పరికరం అనేది సాధారణంగా ఇలా మనం ఏదైతే డాక్టర్స్ టెస్ట్ చేస్తారో ఇలా ఇక్కడ మనకి ఇమేజ్ కూడా తీసుకొచ్చాను నేను. ఇది ఇమేజ్, ఇది పరికరం. ఓకే, నాడీ తరంగిణి ఏఐ ఆధారిత పరికరం, ఆయుర్వేద చికిత్సలో రోగ నిర్ధారణ చేయడానికి ఉపయోగించిన నాడీ తరంగ ఇలా. సో ఈ విధంగా ఇక్కడ పెట్టేసి పరికరాన్ని ఇక్కడ పెట్టేయగానే మనకు ఆటోమేటిక్గా సో కొంతవరకు సమస్య అనేది అర్థమవుతుంది. దాని ఆధారంగా తీసుకొని ఆ వ్యాధిగ్రస్తుడికి ఆయా ఔషధాలను ఇవ్వడం కోసం ఆయుర్వేద సంస్థ అనేది ముందుకు తీసుకొచ్చింది. ఓకేనా? సో దీన్ని ఐఐటి బాంబే వాళ్ళు డెవలప్ చేశారని గుర్తుపెట్టుకోండి. ఇది జనవరిలో వచ్చినా కానీ మోస్ట్ ఇంపార్టెంట్ అంశం అమ్మ. ఎందుకంటే IIT Madras, IIT Bombay, so IIT Kharagpur వీళ్ళు తయారు చేసిన ఇన్నోవేటివ్ అంశాల పరికరాల గురించి అడుగుతారు ఎగ్జామ్లో, అందుకోసం చెప్తున్నాను. రైట్, ఇది కరెంట్ అఫైర్స్ సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు.